హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఇవాళ మీకు ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే చికెన్తో పప్పు చేశానండి. నేను ఇంతకుముందు అంటే నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ఒక రీల్లో చూసాను అనమాట. రీల్ ఆర్ వీడియో దేంట్లో చూసానో గుర్తులేదు, బట్ చికెన్తో పప్పు చేస్తారని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాం కదా, ఇది కొంచెం ట్రెండీగా కొత్తగా రెసిపీ ఉంది కదా, అందరు ట్రై చేస్తారు కదా అన్నట్టుగా నేనైతే వీడియో చేశానండి. చాలా టేస్ట్గా ఉంది, చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే కందిపప్పుని వాష్ చేసుకొని వాటర్ పోసి పసుపు కొంచెం ఆయిల్ వేసేసి మనం కుక్ చేసుకోవాలండి. అంటే పప్పుని మనం సాంబార్ కోసం పప్పుని కుక్ చేసుకుంటాం కదా, సో అలానే కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ ఫ్రై అవ్వాలి. అంటే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు సేమ్ చికెన్ కర్రీ ప్రాసెస్ ఏంటో అలానే చేయాలండి, కొంచెం కూడా చేంజ్ ఉండదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు చికెన్ కర్రీ, ఏరియాని బట్టి, పర్ పర్సన్స్ని బట్టి. సో నేను నా స్టైల్లో చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. సో యాజ్ టీజ్గా చికెన్ కర్రీ ఎలా అయితే చేస్తామో అలానే చేయాలి. నేనైతే ఇది ఒక షార్ట్గా పోస్ట్ చేశానండి, ఇన్స్టాగ్రామ్లో చేశాను, అలానే యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. అయితే చాలామంది కామెంట్స్ చేశారు, అదేమో వెజిటేరియన్ వెజ్ ప్రోటీన్, ఇది నాన్ వెజ్ ప్రోటీన్, రెండు మిక్స్ చేసి తింటే ఉన్నావా అమ్మ పోయావా అమ్మ అనేసి ఇలా కామెంట్స్ చేశారు. Thank you so much అండి. వాళ్ళు చాలా కన్సర్న్గా ఫీల్ అయ్యి మనకి కామెంట్స్ అయితే పెట్టారు. కాకపోతే బాగుందండి టేస్ట్. పప్పు ప్రోటీన్, నాన్ వెజ్ కూడా ప్రోటీనే కాబట్టి ప్రాబ్లం ఏం అనిపించలేదు నాకు. నేను తిన్నాను, బాగానే ఉన్నాను కూడా. ఇప్పుడు వాయిస్ ఓవర్ కూడా ఇస్తుంది నేనే, ఎవరైతే చేశారో అది నేనే నేనే ఇస్తున్నాను వాయిస్ ఓవర్ కూడా. చాలా బాగుంది, అంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంది. నార్మల్గా మనము నేనైతే ఒకటే కర్రీ కాకుండా ఒక రెండు కర్రీస్ అలా నేను మిక్స్ చేసుకొని తింటానండి రైస్లో. లైక్ ఇప్పుడు పప్పు చేసామనుకోండి, మనం ఏదైనా సైడ్ డిష్గా ఫ్రై అలా చేసుకున్నప్పుడు అది మనం రెండు మిక్స్ చేసుకొని టైం లేనప్పుడు సపరేట్గా కూర్చొని మనం నిదానంగా తినే అంత టైం లేనప్పుడు ఇంకా రెండు కర్రీస్ మన స్టమక్లోకి పోవాలి కదా అన్నట్టుగా నేను రెండు మిక్స్ చేసుకొని తింటా. నేను చాలాసార్లు చికెన్ ఫ్రై అండ్ పప్పు చారు, పప్పు ఇలా మిక్స్ చేసుకొని తినున్నాను. సో నాకు ఆ టేస్ట్ వచ్చింది, అంతేకాని డిఫరెంట్ టేస్ట్ అయితే నాకు అనిపించలేదు. సో టేస్ట్ బాగుంది, పప్పు చికెన్ ఫ్రై కలుపుకొని తింటే ఎలా ఉంటుంది అలానే అనిపించింది. సో ఏమీ అవ్వలేదన్నమాట. చాలామంది మళ్ళీ ఇంకొక కామెంట్ కూడా పెట్టారు, చికెన్ తినకూడదు కదా మీరు ఎలా తింటున్నారండి, ఏమి వెయిట్ చేయలేరా బర్డ్ ఫ్లూ పోయేంత వరకు, అప్పుడే మీకు ఆగలేక తినేస్తున్నారా అని ఇలా కామెంట్స్ చేశారు. సి అండి, డాక్టర్స్ చాలామంది చెప్తున్నారు, రీల్స్ షేర్ చేసుకుంటున్నారు ఒకరికొకరు. డాక్టర్స్ ఏమని చెప్పారు అనేసి అంటే, బల్క్లో తినద్దు, లైక్ రెస్టారెంట్స్లో, హోటల్స్లో, మ్యారేజెస్లో, ఫంక్షన్స్లో ఇలా తినద్దు. మనం కొంచెం తెచ్చుకొని మంచిగా లెమన్ అండ్ పసుపు వేసేసుకొని మంచిగా వాష్ చేసుకొని కొంచెం బాగా కుక్ చేసుకొని తినేసేయచ్చు. కుక్ చేసుకుంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది, మనకేం కాదు, తినొచ్చు అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇలా సండే తెచ్చుకొని నేను కుక్ చేసుకున్నానండి.
సో కర్రీ అయితే same as it is chicken curry ఎలా అయితే చేసామో అంతే అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్లో నేను నాకు ఫేస్ చేసినవి నేను చెప్తున్నానులేండి. కర్రీ అయితే మీరు వీడియో చూసి చేసుకోండి. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. నేను కొంచెం కారం తగ్గించి వేసానండి, ఎందుకంటే పాప కూడా తినాలి కాబట్టి తన కోసం అని చెప్పేసి నేను కొంచెం స్పైసీ తగ్గించాను. లాస్ట్లో అయితే కొంచెం నిమ్మకాయ పిండుకొని తిన్నానండి. అబ్బాయిగా వేరే లెవెల్ అనమాట, టేస్ట్ చాలా బాగుంది. ఇంకొంచెం స్పైసీ పడితే, అంటే నేను స్పైసీ బాగా తింటాను కాబట్టి, అంటే చిల్లీ పౌడర్ కారం నేను ఎక్కువ తింటాను కాబట్టి ఇంకొంచెం పడుంటే నాకు బాగుండు అనిపించేది. నేనేం చేశానంటే దాంట్లో కూడా చట్నీ కలుపుకొని తిన్నాను, నాకు అంత ఇష్టం అనమాట. కారం కొంచెం తగ్గింది అనిపించింది. మా పాప అయితే చాలా బాగా తినిందండి, పిల్లలకి కూడా మంచిగా నచ్చింది. మా పాపకు కూడా తినిపించాను, మంచిగా అనిపించింది, ఏమీ అవ్వలేదండి ఎవరికి కూడా. బట్ thanks, వాళ్ళు కన్సర్న్ తీసుకొని మనకి కామెంట్ చేశారు కాబట్టి thank you so much for them. So taste విషయానికి వస్తే, ఇంకా కర్రీ విషయానికి వస్తే, సారీ కర్రీ విషయానికి వస్తే చూడండి, జీరా పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ లాస్ట్లో వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ నా కుక్ చేసుకో ఉన్నాం కదా పప్పు, ఆ పప్పుని తీసుకొచ్చి కలిపేయడమే. మనం సాంబార్లో ఎలా అయితే కలిపేస్తామో వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయిన తర్వాత అలా కలిపేయడమే అండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంది. ఇలా టూ కర్రీస్ కలుపుకొని తినని వాళ్ళు, లైక్ ఇప్పుడు పప్పు చారులో చికెన్ని కలుపుకొని తినకుండా తినని వాళ్ళకి మాత్రం డిఫరెంట్గా అనిపిస్తుంది టేస్ట్. కానీ నాకు మాత్రం నేను అలా కలుపుకొని తింటాను కాబట్టి నాకు టేస్ట్ అయితే అలానే అనిపించింది. ఇదిగోండి, పప్పు అయితే పోసేసిన తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేకుండే అండి ఆ రోజు, సో నేను పుదీనా అనేది వేసి కుక్ చేసుకున్నాను, మంచిగా అనిపించింది. మీరు ఎవరైనా కొత్తగా ఉంది ఈ రెసిపీ, ఓకే ట్రై చేద్దాము, చేసి చూద్దాము అనుకున్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. నేను అందరికీ చెప్పట్లేదు ట్రై చేయండి చెయ్యండి అనేసి. నా కొంతమందికి నచ్చుతుంది కదా చికెన్తో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకొని తిందామని చాలామంది అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళకి మాత్రము మీరు ట్రై చేయొచ్చండి, చాలా బాగుంది. చాలామంది చికెన్ తోటి ఏదైనా తినేస్తాం మేము, ఎలాంటి రెసిపీ చేసినా తినేస్తాం అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు, మీరు ట్రై చేయొచ్చు. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చికెన్తో పప్పు చేస్తారని ఎవరైనా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీలో ఎవరికైనా ఈ చికెన్తో పప్పు చేస్తారని తెలుసుంటే కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను ఆ రీల్ నాకు తప్ప ఇంకెవరికి కనిపించలేదేమో, అందుకే ఎవరు చేయలేదేమో వీడియో అనుకున్నాను నేను. కానీ అఫ్కోర్స్ వీడియో ఉంది అంటే చాలామందికి స్ప్రెడ్ అవుతుంది, బట్ నేను ఎప్పుడూ చూడలేదు. అదొక్క వీడియో ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ నాకు దొరికింది, చూసాను, అప్పుడు మర్చిపోయాను. నాకు మళ్ళీ ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాను కదా, ఇది కొత్త రెసిపీ కదా అన్నట్టుగా ట్రై చేశాను. సో ఇక కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పుదీనా వేసేసుకొని కుక్ చేసుకోవడమే అండి. కుక్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసేసుకొని సాల్ట్ అవన్నీ మనము అడ్జస్ట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్తున్నానండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరైనా ఎవ్వరూ ఏమీ చెయ్యొద్దు. సో ఇదండి ఇవాళ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. చికెన్తో పప్పు చేస్తారని ఎవరికైనా తెలుసుంటే మాత్రం. Thanks for the watching. Bye all of you.